The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. జూన్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. అందరితో ఒకే విధంగా వ్యవహరించలేం. ఎవరైనా తప్పు చేస్తున్నప్పుడు ఒక సదాత్మ గల వ్యక్తి చూస్తే ఆ వ్యక్తికి వెంటనే చెబుతారు, లేదా నేర్పుగా వారంతట వారే తప్పు తెలుసుకునేలా చేసి ఆ వ్యక్తిని బాగు చేశామని సంతోషిస్తారు. ఇక్కడ పూర్తిగా ఆ వ్యక్తిని బాగు చేయడమే వారి ఉద్దేశం. దుష్టాత్మ గల వ్యక్తులు కూడా ఇతరులు ఎక్కడ తప్పు చేస్తున్నారో చూపుతారు, కానీ వారెక్కడ తప్పు చేశారో చెప్పామని గర్విస్తారు. తరువాత వారిని హేళన చేస్తారు. ఇది ఒకలాంటి ప్రతీకారమే. సదాత్మ మాత్రం తాను ఒకరిని బాగు చేశానని సంతోషిస్తారు. మీరు ఉన్నత స్థాయిలో ఉంటే గనుక మీ ఉపచేతనాత్మక మనస్సు మార్గదర్శకత్వం చేస్తుంది. కానీ మీరు కింద స్థాయిలో ఉంటే మంచి నిర్ణయాలు తీసుకోవడం కష్టం. మంచి పనుల మాటకొస్తే సదాత్మకు చేసిన మంచి పని ఆత్మ మెరుగుపడడానికి తోడ్పడుతుంది. అయితే దుష్టాత్మకు చేసిన మంచి పని వ్యతిరేక ఫలితం ఇస్తుంది. దుష్టాత్మ ఆ మంచి పనిని బలహీనతకు సంకేతంగా భావించి పరిస్థితి నుంచి ప్రయోజనం పొందాలనుకుంటాడు. ఉదాహరణకు బోమి మీ ఇంటికి వస్తాడు. అతడికి కూల్ డ్రింకు ఇద్దామనో తినడానికి ఏమైనా పెడదామనో మీరు గదిలో నుంచి బయటికి రాగానే అతను మీ ఇంటిలో డబ్బు దొంగిలిస్తాడు. మళ్ళీ గదిలోకి వచ్చినప్పుడు ఏం జరిగిందో మీరు గ్రహిస్తారు. మీరతనికి మన్ మరికొంచెం డబ్బిచ్చి దొంగతనం చేసే బదులుగా నన్ను అడిగి ఉంటే నేనే నీకు ఇచ్చేవాణ్ణి అని అంటారు. అతను సిగ్గుపడి క్షమించండి, ఇంక నేనెప్పుడూ దొంగిలించనంటాడు. అతను ఆశపడ్డాడో చాలా అవసరమొచ్చిందో సదాత్మ కనుక మాటకు కట్టుబడి ఉంటాడు. కానీ ఇదే విధంగా కొన్ని దుష్టాత్మలతో ప్రవర్తిస్తే వాళ్ళని ప్రోత్సహించినట్లవుతుంది. వాళ్ళు నవ్వేస్తారు. అంతేకాకుండా ఇతరులను మిమ్మల్ని చాలాసార్లు మోసం చేయాలని ప్రయత్నిస్తారు. అది మిమ్మల్ని కింద స్థాయికి చేరుస్తుంది. అందువల్ల మంచి పని ఒక వ్యక్తికి చేస్తే అది అతనికి మీకు మంచిది కావచ్చు. కానీ మరొక వ్యక్తికి చేసిన మంచి పని మీ ఇద్దరికీ చెడు కావచ్చు. క్షమాపణ విషయంలో కూడా ఇంతే. సదాత్మకల వ్యక్తిని మీరు క్షమిస్తే అతడు సాయశక్తులా మెరుగుపడడానికి ప్రయత్నిస్తాడు. అతడి ఉపచేతనాత్మక మనస్సు తానెక్కడ తప్పు చేశాడో అతడు తెలుసుకునేలా చేస్తుంది. కానీ దుష్టాత్మకల వ్యక్తి తానెక్కడ తప్పు చేశాడో చెప్పకుండా క్షమిస్తే అతడు మిమ్మల్ని ఎద్దేవా చేస్తాడు, బుద్ధిహీనులని అంటాడు, చెడు మార్గాలనే కొనసాగిస్తాడు. మీరతన్ని ప్రోత్సహించారు కనుక మీరు కూడా కిందకి పడిపోతారు. అందువల్ల భూలోకంలో ఉండే వ్యక్తులందరూ ఒకే విధంగా ఉండరు. అందరితో ఒకే విధంగా ప్రవర్తించలేం.
జూన్ పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. సమస్యలను ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కోండి. భూలోకంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని అంతటినీ పొందడం పూర్తిగా అసాధ్యం. కష్టాలు పడాలి, సమస్యలు, బాధలు, అనారోగ్యాలు భరించాలి. ఎందుకంటే ఇటువంటి సమస్యలు లేకుండా భూలోకంలో బ్రతకలేరు. ముఖ్యమైనదేమిటంటే మీరు సమస్యలను ఎలా ఎదుర్కొంటున్నారనే విషయం. వాటిని మీరు ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కోవాలి. వాటి నుంచి పారిపోవాలి అనుకోకూడదు. ఎప్పుడూ చాలా సమస్యలు వస్తూనే ఉంటాయి. అందుకని మీ సమస్యలను ధైర్యంగా, సంతోషంగా ఎదుర్కోండి. మీరు సదాత్మ అయితే నిజంగా నిజాయితీగా మంచిగా ఉండాలనుకుంటే దేవుడు మీతోనే ఉంటాడని నమ్మండి. ఆయన్ని నమ్మండి, ప్రార్థించండి, మార్గదర్శిగా ఉండమనండి. హృదయపూర్వకమైన మీ ప్రార్థనలకు తప్పక ఫలితం ఉంటుంది. ఇతరులలో వ్యతిరేకతను ఎన్నడూ ప్రోత్సహించవద్దు. చెడును ఎదిరించే శక్తి లేకపోతే చెడును, చెడ్డవారిని తప్పించుకొనడం మంచిది. వారికి దూరంగా ఉండండి. చెడ్డవాళ్లు, వారి ప్రభావము ఎప్పుడూ మీకు హాని చేస్తాయి. మీ స్పందనలు పాడవుతాయి. మీరు తప్పనిసరిగా కింద స్థాయికి పడిపోతారు. భూలోకంలోని వారు చెడును ఎలా తప్పించుకోగలం? మా చుట్టూ చెడ్డవారే ఉన్నారు అనొచ్చు. భూలోకంలో ఎన్నో దుష్టాత్మలు ఉన్నాయని మాకు తెలుసు. మీరు వారితో మాట్లాడవచ్చు. వారు పొరుగింట్లో ఉండవచ్చు. కానీ వారితో ఎన్నడూ స్నేహం చేయవద్దు. చిన్న సంభాషణ, చిరునవ్వు, తల ఊపడంతో వారి నుంచి దూరంగా ఉండండి. హిపోక్రట్లా ఉండొద్దు. అవసరమైతే వారికి సహాయం చేయండి, కానీ చెడ్డ పనులకు వారిని ప్రోత్సహించవద్దు. చాలామంది మీరు వారితో స్నేహంగా ఉండకపోతే వారు కూడా దూరంగా ఉంటారు. వారిని దూరంగానే ఉంచండి. సాధారణమైన సదాత్మకు అటువంటి చెడ్డ వ్యక్తులకు బాగు చేయడం సాధ్యం కాదు. చాలా కొద్దిమంది సదాత్మలకే చెడు ఆత్మలను బాగు చేసే శక్తి, తాము తప్పు చేయకుండా ఉండే శక్తి ఉంటుంది. సదాత్మలు కూడా చెడు పాప ప్రభావాలకు లోనవుతారు. కనుక దుష్టాత్మలను బాగు చేయడం కష్టం. జూన్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఆధ్యాత్మిక దృష్టితో విషయాలను గ్రహించండి. క్రూరులు, చెడ్డ వ్యక్తులు సూటిగా ఆలోచించరు, పనిచేయరు. సదాత్మకల వ్యక్తులు ఎన్నడూ తప్పుడు సలహాలు ఇవ్వరు. తోటి వారిని తెలిసి తెలిసి చెడు మార్గంలో వెళ్ళనివ్వరు. చెడ్డ వ్యక్తికి పడిన శిక్షను చూసి సంతోషించడం పాపమా? చూద్దాం.
ఒకటి, చెడ్డ వ్యక్తి గుణపాఠం నేర్చుకున్నాడని మీరు సంతోషిస్తే, ఇతరులకు హాని చేయడం మానేశాడని, బాగుపడడానికి అవ అవకాశం వచ్చిందని, బాగుపడడం సాధ్యమని అనుకున్నప్పుడు సంతోషించని వారెవరు? ఇది సహజం. రెండు, మీ సంతోషం మంచి శాస్తి జరిగిందని కలిగితే అది పాపం. అందువల్ల ఎప్పుడూ రెండు పార్శ్వాలు ఉంటాయి. ఇదంతా మీరు విషయాన్ని ఎలా చూస్తున్నారు, మీ ప్రతిచర్యలేమిటి, మీ ఉద్దేశాలేమిటి అనే దానిపై మొత్తం ఆధారపడి ఉంటాయి. జూన్ పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. జాతక ఫలాల ప్రభావానికి లోను కావద్దు. జాతక ఫలాల గురించి ఒక విషయం స్పష్టం చేయాలనుకుంటున్నాం. వారపత్రికలోనో దినపత్రికలోనో మీ జాతక ఫలాలను చదివినప్పుడు అది మీ మనస్సుపై ప్రభావం చూపుతుంది. మీ ఆలోచనలు చాలా శక్తివంతమైనవి. చదివిన దానిని బట్టి ప్రభావితమవుతాయి. దానితో జాతక ఫలాన్ని బట్టి సంఘటనలు జరిగే వీలుంటుంది. దానితో మీరు జాతక ఫలం సరిగ్గా జరిగింది అనుకుంటారు. ఇది బలహీన మనస్కుల మనస్సును మార్చడం తప్ప మరేం కాదు. ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు మీ సానుకూల ఆలోచనలు చాలా కేసుల్లో తప్పనిసరిగా సాయం చేస్తాయి. మీ ఉపచేతనాత్మక మనస్సుకు తెలుసు జాతక ఫలం తప్పని. కానీ మీ భౌతిక మనస్సు దానిని రైట్ అంటుంది. మీ ఉపచేతనాత్మక మనస్సుకు నిజం తెలుసు. జాతక ఫలం తప్పైతే మీ ఉపచేతనాత్మక మనస్సు మీతో సహకరించదు. అందువల్ల నిరుత్సాహపడవద్దు. ప్రతిదీ దైవేచ్ఛ ప్రకారం జరుగుతుందని మీకు తగిన మార్గం చూపించినందుకు ఆ సర్వశక్తివంతుడైన భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పండి. మీ సంకల్ప స్వేచ్ఛని ఉపయోగించండి. జ్యోతిష్కులు జాతక ఫలాలను నమ్మి మోసపోవద్దు. ఇదంతా మీ పైన, మీరు ఎంపిక చేసుకునే వాటిపైన ఆధారపడి ఉంటుంది. శక్తిని మంచికి చెడుకి ఉపయోగించవచ్చు. శక్తిని విక్షేపించడం, శక్తిని స్వీకరించడం. మీ లోకానికి, ఆత్మలోకానికి, విశ్వమంతటికి కొన్ని నిర్దిష్ట శక్తులున్నాయి. ఈ శక్తి కొన్ని ప్రదేశాల్లో ఎక్కువ బలంగాను, కొన్ని ప్రదేశాల్లో తక్కువగాను ఉంటుంది. కానీ అన్ని చోట్ల ఉంటుంది. ఆత్మలోకంలో మేము దీనిని ప్రత్యేకించి తయారు చేసుకోనవసరం లేదు. మా మనస్సే పవర్ హౌస్. మా అంతటి మేమే శక్తిని గ్రహించగలం. కానీ భూలోకంలో మీ అంతట మీరు దీనిని ఎలా పొందాలో మీకు తెలియదు. అందువల్ల మీరు ఈ శక్తి కన్నా కింద స్థాయి విద్యుత్తుపై ఆధారపడతారు. కొందరు మనుషులకు స్వీకరించే శక్తులుండడంతో మా సందేహాలు స్వీకరిస్తారు. కొందరికి విక్షేపించే శక్తులుంటాయి, అంటే ప్రొజెక్టింగ్ శక్తులన్నమాట.
కొందరికి చాలా శక్తి ఉంటే మరికొందరికి అతి తక్కువ శక్తి ఉంటుంది. మరికొందరు స్వీకరించే, విక్షేపించే శక్తుల సమతుల్యం కలిగిన అదృష్టవంతులు ఉంటారు. ఈ రెండు శక్తులను సక్రమంగా వాడితే మీకు మీ చుట్టూ ఉన్నవారికి చాలా మంచి జరుగుతుంది. సదాత్మలు సర్వశక్తివంతుడైన భగవంతునికి సమీపంలో ఉంటారు. వారి ఉపచేతనాత్మక మనస్సు వారికి మార్గదర్శిగా ఉంటుంది. కనుక వారు ఈ శక్తిని మంచి కోసం ఉపయోగిస్తారు. శక్తి ఒక్కటే కానీ దానిని మంచికో చెడుకో వాడడం వ్యక్తి చేతుల్లో ఉంది. గొప్పలు చెబుతూ ఆడంబరాలుగా మోసపూరితంగా ఉంటారు కనుక బలహీన మనస్కుల విషయంలో ఇది చాలా ప్రమాదం. ఇది వారిని కింద ఆవరణకు తోస్తుంది. అక్కడ ఉండే వ్యతిరేక ఆత్మలు ఆ వ్యక్తి మరింత తప్పు చేసేలాగా చేస్తాయి. ఈ శక్తులున్న సదాత్మలకు ప్రార్థన చేయమని, ఏకాగ్రతతో ఉండమని, ఇష్టపూర్వకంగా మీ మనస్సును మంచి ఆత్మకు ఇవ్వమని సలహా ఇస్తున్నాము. వారు భూలోకంలో మీరు చాలా మంచి జీవితాన్ని గడిపే మార్గదర్శనం చేసి మీకు సహాయం చేస్తారు. ఏ గుణాలుంటే ఆ గుణాలకు ఆకర్షితులవుతారు. చెడు చెడును ఆకర్షిస్తుంది, మంచి మంచిని ఆకర్షిస్తుంది. చివరికి ఈ శక్తి ఉన్న దుష్టాత్మలకు కూడా బాగుపడడానికి ఇది మంచి అవకాశం. బాగా చెడ్డ వ్యక్తి ఈ శక్తిని ఉపయోగించడం చాలా ప్రమాదం. వ్యతిరేక ఆత్మలు జనాన్ని అత్యంత కింది ఆవరణలకు పంపడానికి నిరీక్షిస్తున్నాయి. అందువల్ల దయచేసి బలహీన మనస్కులైన సదాత్మలు ఈ శక్తిని పెంపొందించుకొనడానికి ప్రయత్నించవద్దు. ఒక్కసారి చెడు ఆత్మకు మీ మనస్సును నియంత్రించే శక్తి వచ్చిందంటే దానిని వెళ్ళగొట్టడం చాలా కష్టమని గుర్తుంచుకోండి.
ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.